Praise the Lord. ఈరోజు నేను చిన్న విషయం మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. భయము. చాలా మందిని చూడండి, ఈ రోజుల్లో ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు. ఇంట్లో చిన్న సమస్య వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా, చిన్న కష్టం వచ్చినా భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన పని మనకు లేదు. ఎందుకంటే మన దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు. సాతాను అనేక శోధనలు మన జీవితంలో కలుగు చేస్తూ ఉంటది. మనం భయపడవలసిన పని లేదు. మన దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు. యోబుని చూడండి, అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో బాధపడ్డాడు, అనారోగ్యంతో బాధపడ్డాడు. అట్టి సందర్భంలో కూడా దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉన్నాడు. అట్టి సందర్భంలో కూడా దేవుణ్ణి పూజించే బిడ్డగా ఉన్నాడు. మరి నీవు నేను ఎలాగున్నాం? మన దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు, భయపడవలసిన పనిలే. ఒకసారి బైబిల్ గ్రంథం నుంచి రెండవ తిమోతికి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదివి వినిపిస్తాను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చును గాని పిరికితనము గల ఆత్మనే లేదు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు. మనం భయపడకూడదు సాతాను క్రియలకి. సాతాను అనేక కష్టాలను కలుగు చేస్తుంది మన జీవితంలో. సాతాను అనేక ఇబ్బందులు కలుగు చేస్తుంది మన జీవితంలో. కానీ దేవుడు మనకి పిరికితనము గల ఆత్మనీలే. మనం భయపడవలసిన పనిలే. దావీదుని చూడండి, ఆ గొలియతు మీద యుద్ధానికి వెళ్లే సందర్భంలో యుద్ధము యెహోవాదే. గొలియతు గొలియాతుని జయించాడు దావీదు. దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమించి మనం చేసిన పాపముల కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. మనం ఎందుకు భయపడాలి? క్రీస్తు ప్రేమలో మనము సురక్షితముగా ఉన్నందున గతము, ప్రస్తుతము, భవిష్యత్తును గూర్చి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుడు మన పట్ల కొన్ని నిశ్చయతలు కలిగి ఉన్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను చూడండి. ఆ అగ్నిగుండంలో పడి చనిపోవడానికి ఇష్టపడ్డారు, కానీ ఆ విగ్రహానికి మాత్రము నమస్కారం చేయలేదు, భయపడలేదు. వాళ్ళు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. మరి మనము చిన్న కష్టం వస్తే భయపడిపోతూ ఉంటాం, చిన్న ఇబ్బంది వస్తే భయపడిపోతూ ఉంటాం.
ప్రతి చిన్నదానికి మనం భయపడిపోతూనే ఉంటాం. కానీ భయపడవలసిన పని మాత్రం మనకి లేదు. దేవుడు మనకి పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. ధైర్యంగా ఉండాలి. సాతాన్ని జయించే బిడ్డలుగా మనం ఉండాలి. మన ప్రభువుని పూజించే బిడ్డలుగా మనం ఉండాలి. మన యేసుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలి. భయపడవలసిన పని మనకి లేదు. దేవునికి స్తోత్రం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you all.